ముఖ్యంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. 2025వ సంవత్సరం ద్వాదశ రాశుల్లో 9వ రాశి ధనుస్సు రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, lakota prashna శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో గణిత శాస్త్ర ప్రకారం చూసి చెప్తామండి. వారు భూత భవిష్యత్ వర్ధమానం అని గవ్వలు ఏ గ్రహయోగాలు పడతాయండి. ఆ గ్రహాలు శుభయోగమా అశుభయోగమా, వాటి పరిష్కారం ఏంది, ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే వాటికి సొల్యూషన్ ఏందనేది తెలుస్తుందండి. చూద్దామండి ఎలా ఉంది. ధనుస్సు రాశి వారి పేరు మీద గవ్వలు 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్క పెట్టి చూద్దామండి. ధనుస్సు రాశి వారి జాతకంలో 6 గవ్వలు పడ్డాయండి. పూర్వాషాఢ నక్షత్రం వారికి చాలా వరకు శుభకరం ఉంటుందండి. వీరి జాతక బలంలో పూర్వాషాఢ నక్షత్రానికి అధిపతి శుక్రుడు అండి. శుక్రుడు అధిపతి అంటే మాత్రం నాట్య కళాకారుడు, అలాగే మాత్రం గీత రచయిత రాశి కవులు, అలాగే మాత్రం గాయకులు, అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే నటీ నటులు కావచ్చు, లేదా మాత్రం కళాకారులు, టీవీ కళాకారులు, సినీ కళాకారులు, డైరెక్టర్లు, నిర్మాతలు. కానీ మాత్రం చాలా వరకు మాత్రం అధిపతి శుక్రుడు అండి. అలాగే మాత్రం ఈ శుక్రస్థానం ఉచ్చస్థానంలో ఉంటే మాత్రం చాలా వరకు వారికి భోగయోగం ఉంటుంది. అంటే ఎక్కడ పోయినా వారికి మర్యాదలు మన్ననలు ఉంటాయి, ఎవరితో వివాదం ఉండదు. ఎంతమంది వారితో వివాదం పెట్టుకున్నా మాత్రం నష్టాలు జరిగే అవకాశాలు ఉండవండి ధనుస్సు రాశి వారి జాతకానికి. చాలా వరకు వీరికి శుభయోగం జరగాలంటే మాత్రం వీరు డైమండ్ ధరించడం చాలా వరకు మంచిది. రెండవది శుక్రవారం నియమం పాటించడం మంచిది, స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే. ఇక రెండవ నక్షత్రం మూల నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా వారికి కూడా మంచి యోగ బలం ఉంటుందండి. కేతు మహాదశ వారి జాతక బలానికి చూడాలంటే మాత్రం వారి పేరు మీద మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది, అదృష్ట యోగ బలం ఉంటుంది. ధనుస్సు రాశి వారికి చాలా వరకు 100కి 90% 2025వ సంవత్సరం శుభయోగం ఉన్నదండి. ఎల్నాటి శని ప్రభావం వెళ్ళిపోయింది. వారి జాతక బలం పంచాంగ శాస్త్ర ప్రకారం, గవ్వల శాస్త్ర ప్రకారం శుభయోగం ఉన్నది. వారు వివాహ విషయం కావచ్చు, కళ్యాణ విషయం కావచ్చు, ధన విషయం కావచ్చు, వ్యాపార విషయం కావచ్చు, ఏదైనా సరే అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. అలాగే వీరికి మాత్రం విదేశీయాన యోగం, ఏరే దేశం ఏరే రాష్ట్రం వెళ్ళాలనుకునే వారికి తప్పకుండా మంచి ఫలితాలు కలుగుతాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం అత్యున్నతమైన స్థానంలో నడిచే అవకాశాలు ఉంటాయి. చాలా ప్రాబ్లమ్స్ వీరికి ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. పెట్టినా సరే మాత్రం కరెక్ట్ శతకోటి బాధలకు అనంతకోటి ఉపాయాలన్నట్టు వీరికి తప్పకుండా వీరికి ఎక్కడ పోయినా సహకారం ఉంటుంది. వీరి పేరు మీద కేంద్ర పరంగా కావచ్చు, రాష్ట్ర పరంగా కావచ్చు, ప్రతిపక్ష పరంగా కావచ్చు, ఎవరు ఇబ్బందులు పెట్టినా వీరికి సహకారమే అవుతుంది. కానీ మాత్రం అదృష్టవంతుడు మాత్రం అదృష్టవంతమైన జాతకం ఉంటుంది వీరి పేరు మీద. అలాగే శ్రమయోగ బలం కూడా ఉంటుందండి, అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. అలాగే గవర్నమెంట్ ఆఫీసర్లలో కూడా మాత్రం నెంబర్ 1 స్థానం అయ్యే అవకాశాలు ఉన్నాయండి. కరెక్ట్ ముఖ్యంగా వీరు జ్యోతిష్యంలో చూడాలంటే రెవెన్యూ రంగం వారికి కలిసి వస్తుంది. రోడ్ల భవనాల శాఖ వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే నీటిపారుదల శాఖ వారికి ఇబ్బందులు వస్తాయండి. అలాగే మాత్రం ఇరిగేషన్ సంబంధించిన వారు, పాడి పరిశ్రమ రంగం సంబంధించిన వారు, నీటిపారుదల సంబంధించిన వారు కొన్ని ఇబ్బందులు తప్పవండి. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా బ్యాంక్ రంగంలో పనిచేసే వారికి ఇబ్బందులు తప్పవండి. కానీ ఆర్టీసీ రంగంలో, డ్రైవింగ్ రంగంలో నడిచేవారు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. అలాగే మాత్రం విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. కొన్ని ఆటంకాలు కూడా వస్తాయి. ఆటంకాలు తొలగిపోవడానికి మాత్రం ఖచ్చితంగా ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే 3 గవ్వలు పడ్డాయండి. రాశి వారికి అధిపతి గురుడు అండి, గురుగ్రహం. కాబట్టి మాత్రం ప్రొఫెసర్లు కావచ్చు, టీచర్లు కావచ్చు, లెక్చరర్లు కావచ్చు, అలాగే సైంటిస్టులు కావచ్చు, వారికి చాలా మంచి ఫలితం ఉంటుంది. సైన్స్ రంగంలో నడిచేవారు కూడా మాత్రం చాలా యోగ బలం ఉంటుంది. అలాగే వీరు జ్యోతిష్య బలంలో చూడాలంటే యుద్ధ రంగంలో నడిచేవారు, మిలిటరీ వారు కావచ్చు, వారికి కూడా చాలా యోగ బలం ఉంటుంది. అలాగే గగనంలో విహరించేవారు అంటే ఆకాశమానంలో విహరించేవారి ఉద్యోగస్తులు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఎయిర్లైన్స్లో ఉద్యోగం చేసేవారికి ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వీరికి 2000 సంవత్సరం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చిందండి. 2000 సంవత్సరం నుంచి 2022 వరకు, 2025 నుంచి మాత్రం 29 సంవత్సరాల వరకు చాలా బాగుంటుందండి, 4 సంవత్సరాలు. కానీ మాత్రం వైవాహిక జీవితంలో ఏమైనా ఇబ్బంది పడ్డవారు, చిక్కులు చికాకులు పడ్డవారు కూడా ఒక దారికి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పెద్దల ఆస్తి, కోర్టు కేసులు, చిక్కులు చికాకులు, రక్త సంబంధికులతో, తల్లిదండ్రుల సైడ్ వారితో కానీ, అత్తమామల సైడ్ వారితో కానీ, అన్నదమ్ముల సైడ్తో వారు కానీ, అక్క చెల్లెల సైడ్తో వారు కానీ, బావ బామ్మర్దుల బంధుమిత్రులతో సంబంధం చిక్కులు చికాకులు గొడవలు ఉన్నవారు తప్పకుండా వీరు విజయం సాధించే అవకాశం ఉంటుందండి. అని కళాకారు విషయంలో మాత్రం తిరుగు ఉండదు. వీరి జాతక బలానికి మట్టి పట్టుకున్న మాణిక్యమయ్యే అవకాశం ఉంటుంది. క్రీడాకారులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం వీరు ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వీరు ఫైనాన్స్ వ్యాపారం తప్ప అన్ని ఏ వ్యాపారం చేసినా కలిసి వస్తుందండి వీరి జాతక బలానికి. ఫైనాన్స్ వ్యాపారం కలిసి రాదు. ఎందుకు కలిసి రాదంటే వీరి జాతక బలానికి లక్ష్మీ స్థానంలో మాత్రం ముఖ్యంగా వీరికి మాత్రం కొన్ని వక్ర దోషాలు ఉన్నాయండి, చెడు గ్రహాలు ఉన్నాయండి. అందువలన వీరు ఫైనాన్స్ వ్యాపారం చేయరాదు. ఏదైనా చేయొచ్చు, కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి వీరి జాతక బలానికి. అలాగే గృహ నిర్మాణాలు కట్టడం, విప్పడం, అలాగే అంటే రిపేర్ చేసి కట్టడం, అలాంటివి చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం మూడోసారి గవ్వలేసి చూద్దామండి ఎలా ఉంది వీరి జాతక బలం. 9 గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి. ఇంకా 3 గవ్వలు పడ్డాయండి. వీరు ఎటుకుపోయి గురుగ్రహ సంబంధం వదిలిపెట్టట్లేదండి వీరి జాతక బలానికి. 1వ సంఖ్య, 2వ సంఖ్య చాలా వరకు శుభప్రదమైన సంఖ్య అండి. ప్రతి సంఖ్యకు కూడా ఒక చాలా వరకు ఒక అత్యున్నత స్థాయి ఉంటుంది. అంటే 12 గవ్వలు పడ్డాయండి. 6 3 3 12 గవ్వలు. 12 అంటే మాత్రం 1 + 2 3, 1 2 కలిస్తే 3. 1వ సంఖ్య సూర్యమహారదశ జాతకం. ఈ 2025వ సంవత్సరం సౌరమానం సూర్యుడు రాజు రాబోతుండు. ఆ సంవత్సరం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రెండవ సంఖ్య చంద్రుడు మంత్రి కాబోతుండు కాబట్టి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో మాత్రం చాలా వరకు యోగ బలం కలిసి వస్తుంది. అంటే రాజకీయ రంగం అంటే ప్రజాపాలన రాజకీయమే కాదండి. మామూలుగా మాత్రం వారికి ఏ పదవి లేకపోయినా కూడా మాత్రం నలుగురికి సహకారం చేసేవారు, అనాథలకు కావచ్చు, అలాగే మాత్రం దివ్యాంగులు కావచ్చు, అలాగే మాత్రం చాలా వరకు ఇబ్బందులు పడుతున్నవారు, చికాకులు పడుతున్నవారు, లేదా మాత్రం వారితో చాలా ఎవరి సహకారం లేకుండా ఇబ్బందులు పడుతున్నవారు, అసుంటి వారికి వారు మంచి చేసే అవకాశం ఉంటుంది. అంశబలం ఉంటుంది వీరి జాతక బలానికి. వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రెండవది వీరికి కరెంటు విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలండి. ముఖ్యంగా వీరి జాతకం విద్యుత్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలండి వీరి జ్యోతిష్య బలంలో. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం మనోవ్యాధులు మాత్రం పెట్టుకోవద్దు, ఇబ్బందులు పెట్టేవారు ఉంటారు. ప్రేమ విషయంలో కూడా గెలిచే అవకాశం ఉంటుంది, స్త్రీలైనా పురుషులైనా. కానీ వాటి సహకారానికి మాత్రం పెద్దల నిర్ణయం ప్రకారం నడవడం మంచిది. కానీ స్నేహితులు కూడా సహకారం చేసే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. రక్త సంబంధులు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, అయిన వాళ్ళు కావచ్చు, వీరికంటే వయసులో పెద్దవారు కావచ్చు, చిన్నవారు కావచ్చు, ఖచ్చితంగా వీరికి మంచి చేసే అవకాశం ఉంటుంది. వీరు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం మూల నక్షత్ర జాతకులు మాత్రం సరస్వతి దేవతని, గాయత్రి మాతని పూజ చేయటం మంచిది. పూర్వాషాఢ నక్షత్రం వారు లక్ష్మీ దేవతని అలాగే విష్ణుమూర్తిని పూజ చేయటం చాలా మంచిది.
అలాగే వీరి జాతక బలాన్ని చూడాలంటే మాత్రం గోమాతను పూజించడం చాలా మంచిదండి. గోమాతను పూజిస్తే మాత్రం శతకోటి దేవతలు అమ్మవారి వంటి ఎంబటే ఉంటుంది కాబట్టి చాలా వరకు మంచిది. ఏ ఆవు అయినా పర్వాలేదు, ఆవు మాత్రం పూజ చేయాలి. అవసరమైతే మాత్రం గోదానం చేయటం కూడా చాలా వరకు వీరికి శ్రేయస్కరం. అలాగే కుటుంబ తగాదాలు ఉన్నవారు, చిక్కులు చికాకులు ఉన్నవారు, సంతానంలో ఇబ్బందులు ఉన్నవారు, మానసికంగా ఇబ్బందులు ఉన్నవారు, అలాగే ధన విషయంలో నష్టం ఉన్నవారు, అలాగే మాత్రం వీరి జాతక బలం మంచిగా ఉన్నా సరే పుట్టిన ఘడియని బట్టి మాత్రం దురదృష్టమైన సంఘటనలు జరుగుతున్నవారు, మనశ్శాంతి లేనివారు, సంతానంలా, కుటుంబంలో, ఆరోగ్యంలా, చేసే వృత్తిలా, పర్సనల్ లైఫ్లా నమ్మిన వారి నుంచి నష్టం వస్తున్నవారు, గత కొన్ని సంవత్సరాల నుంచి మానసిక వేదనలు పడుతున్నవారు, ఇసుంటి చిక్కులు చికాకులు ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా వీరు మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం వీరి జాతక బలానికి మాత్రం కాలభైరవుడికి పూజ చేయాలి. రెండవది వీరి జ్యోతిష్య బలంలో మాత్రం లక్ష్మీనరసింహస్వామికి పూజ చేయాలి. మూడవది వీరు వీలైతే మాత్రం వీరి జాతకానికి శివునికి మాత్రం పూజ చేయాలి. చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.